నమస్తే ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారా? వక్ఫ్ చట్టానికి ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న సవరణలకు లేఖల ద్వారా అండ్ ఈమెయిల్ ద్వారా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వ్యతిరేకత తెలుపమని ఊరు వాడ గల్లీ మొహల్లా తిరుగుతూ, అంటే ఇక్కడ ఒక వీడియో ఉంది, వాళ్ళు గుంపులుగా చేరి అందరితో మెయిల్స్ చేయించడం. ఆ వీడియో నేను పెట్టకూడదు కాబట్టి చూపించట్లేదు.
ప్రచారం
చేస్తున్న సముదాయం ఆ వక్ఫ్ చట్టం వల్ల భూములు, ఇళ్ళు, గుళ్ళు, బళ్ళు, అంగళ్ళు మాత్రమే కాక ఊళ్ళకు ఊళ్ళే కోల్పోతున్న హిందువులు మాత్రం ఏమాత్రం స్పందించకుండా మొద్దు నిద్రలోనే ఉన్నారు.
ఏ
ఇప్పటి వరకు జేపీసీకి వచ్చిన లేఖలు అండ్ ఈమెయిళ్లలో 99% సవరణలను వ్యతిరేకిస్తూ వచ్చాయని తెలుస్తోంది. అంటే హిందువుల ఆస్తులు కబ్జా చేయడానికి ఆ సముదాయం ఎంత పట్టుదలగా ఉందో తెలుస్తోంది. కానీ దురదృష్టకరంగా వక్ఫ్ చట్టం కారణంగా తరతరాలుగా వస్తున్న ఆస్తిని కోల్పోతున్న హిందువుల్లో మాత్రం చలనం లేదు. సవరణలకు మద్దతుగా 1% మాత్రమే మెయిల్స్ వచ్చాయి. ఈ మ్యాటర్ని నేను కమ్యూనిటీలో పెడతాను, కామెంట్స్లో పెడతాను. ఇక్కడ బ్లూ కలర్ లింక్ ఉంది కదా, దాన్ని టచ్ చేసి ఇక్కడ కింద ఇంగ్లీష్లో ఉంది చూడండి, just scrap the entire wakfact అనేది అలా టైప్ చేసి కింద మీ నేమ్ రాసి పంపించేసేయండి. ఎలా సెండ్ చేయాలనేది నేను ఇప్పుడే చూపెడతాను.
మీకు ఇంతకుముందే చెప్పాను, ఈ లింక్ టచ్ చేస్తే ఒక మ్యాటర్ టైప్ చేయాలని. కింద చూడండి, అక్కడ బ్లాక్ లెటర్స్ హైలైట్గా ఉంది, just scrap the entire Waqf Act. Spelling తెలియకపోతే ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు నేను ఆ లింక్ టచ్ చేశాను చూడండి, ఇక్కడికి వచ్చింది. ఇలాగైతే పైన మన మెయిల్ ఐడి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకా కింద ఎలా టైప్ చేయాలి, సబ్జెక్ట్ అని ఉంది కదా, దాని కింద అక్కడ బ్లింక్ వచ్చేసి ఉంటుంది అక్కడే ఆల్రెడీ. దాన్ని టచ్ చేసామంటే, టచ్ చేయకపోయినా మనకి కింద కీప్యాడ్ ఉంటుంది. ఇక్కడ మనం just scrap the entire Waqf Act అనేది టైప్ చేయాలన్నమాట. నేను టైప్ చేస్తున్నాను చూడండి. తర్వాత అక్కడ నాకు రెడీగా వచ్చేస్తాయి వర్డ్స్, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంతకుముందు చేస్తున్నాను కాబట్టి ఆ వర్డ్స్ నేను టచ్ చేస్తే ఇంకా అవే వచ్చేస్తున్నాయి. అక్కడ ఏంటో ఇక్కడ టచ్ చేస్తున్నాను అనుకోవద్దు, మీరు టైప్ చేయండి ఫుల్, కొత్త కాబట్టి. ఇలా చేసిన తర్వాత కింద వీలైతే మీ నేమ్, పూర్తి పేరు, ఇంటి పేరుతో సహా పూర్తిగా ఇవ్వండి.
ఇక్కడ నేను ఇంటి పేరుకి బదులు KXX అని ఇస్తున్నాను. తర్వాత పేరు అది టైప్ చేసిన తర్వాత పైన సెండ్కి ట్రయాంగిల్ ఉంటుంది, అది టచ్ చేయండి. నేను ఇక్కడ పేరు టైప్ చేయట్లేదు, మీరు మీ నేమ్ టైప్ చేయండి. దయచేసి అర్థం చేసుకోండి, మీ ఆస్తులు మీ పిల్లలకి మాత్రమే చెందాలి అనుకుంటే ఇది తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయండి, చేయించండి మీ ఫ్రెండ్స్ తోటి. ఇక్కడ చూపెడుతున్నాను చూడండి ఎలా సెండ్ చేయాలనేది. ఆ బ్లూ కలర్లో ఉన్న ఆ ట్రయాంగిల్ షేప్ టచ్ చేస్తే వెళ్ళిపోతుంది అన్నమాట. దీనివల్ల క్రిస్టియన్స్ కూడా బాధపడతారండి, అలాగే ముస్లిమ్స్ కూడా బాధపడుతున్నారు. ఒక వీడియో కూడా ఉంది.